నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. పంచాంగ శ్రవణంలో భాగంగా మనము అత్యంత కీలకమైన సమాచారాన్ని తెలుసుకోవాలి. అయితే ఈ సమయంలో ఎవరు రాజుగా ఉండబోతున్నారు, ఎవరు మంత్రి ఉంటున్నారు, ఎవరు సస్యాధిపతి, నవనాయక ఫలితాలను మీకు అందించబోతున్నాను. ఈ నవనాయక ఫలితాలు ఏమిటి, ఎందుకు అంటే కనుక ఈ గ్రహాలు మనకి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు, ఏ అంశాలను మనకి అందించబోతున్నాడు అనేది పంచాంగ శ్రవణంలో అత్యంత కీలకమైన అంశము ఈ నవనాయక ఫలితాలు. ముందుగా రాజు సూర్యగ్రహం కాబట్టి, అంటే సూర్యుడు కాబట్టి, రాజు సూర్యుడైనందువల్ల రాజులకు అంటే మన దేశకాలమాన పరిస్థితులను గురించి తెలుసుకోవాలి కదా. అయితే రాజు సూర్యుడైనందువల్ల పరస్పరము శత్రుత్వాలు కలుగుతాయి, మేఘాలు అధికంగా వర్షాలను ఇస్తాయి, శస్త్ర అగ్ని భయం బాధలు ఎక్కువగా ఉంటున్నాయి, దొంగల బాధ కూడా అధికంగా ఉండబోతోంది, గోధుమ పంట చాలా ఎక్కువగా పండుతుంది. మంత్రి చంద్రుడుగా ఉండడం వల్ల మంచి మంచి వర్షాలు కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, క్షేమము ఆరోగ్యంతో ప్రజలు ఉండబోతున్నారు, దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు అభ్యుదయ మార్గంలో ఉంటారు, రాజకీయంగా అభ్యుదయంగా ఉంటుంది, రాజులకు అభివృద్ధి, రాజులు అంటే మన నాయకులు అన్నమాట, రాజులకు అభివృద్ధి ఉంటుంది, ఆ పశువుల యొక్క ధర పెరుగుతుంది, పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, ద్విజులు ధర్మకార్యాలు చేస్తారు. ద్విజులు అనగా బ్రాహ్మణులు, బ్రాహ్మణులు ధర్మకార్యాలు చేస్తారు. తరువాత సేనాపతిగా మళ్ళా సూర్యుడే ఉండబోతున్నాడు. సేనాపతి సూర్యుడు అవడం వల్ల రాజులకు అంటే దేశానికి దేశానికి, రాష్ట్రాలకు రాష్ట్రాలకు, నాయకులకు మధ్య యుద్ధాలు కలుగుతాయి. స్వల్ప వాయువులతో కూడిన స్వల్ప వర్షాలు కలుగుతాయి. ఆ ఎర్రని సస్యములు పండుతాయి, అంటే ఎర్ర ఎరుపు రంగుకు సంబంధించినటువంటి పంటలు విశేషంగా పండుతాయి. దానితో పాటు సమస్త ప్రాణులకు రోగ భయాలతో పీడించబడతారు. ధరలు అందుబాటులో లేక ప్రజలు ఇబ్బందికి గురి అవుతారు, నాయకులు బలహీన పడుతారు. అయితే సస్యాధిపతి గురుడు అవ్వడం వల్ల గోధుమ పంట, యవలు, శనగ ధాన్యాలు, వృక్ష జాతులు బహుళంగా పండుతాయి, ఫలిస్తాయి. రాజులు నీతి మార్గంలో ఉంటారు. గోవులు బహుక్షీరములు ఇస్తాయి. బహుక్షీరము, క్షీరము అంటే పాలు, అంటే ఎక్కువగా పాలను గోమాతలు ఇస్తాయి. భూమంతా పచ్చగా ఉండబోతోంది. ధరలు కూడా సమ సమంగానే ఉంటాయి, అంటే ఎక్కువగా ఉండవు, అలానే తక్కువగా ఉండవు, మిశ్రమంగా ధరలు ఉండబోతున్నాయి. మగధ దేశమందు అధిక వర్షము కురుస్తుంది. పంటలు ధరలు కూడా మిశ్రమంగా ఉండబోతున్నాయి. పెసలు ఉలవలు విశేషంగా పండుతాయి. బంగారము వెండి ధరలు ఎక్కువగా పెరిగే అవకాశము గోచరిస్తోంది. తదుపరి ధాన్యాధిపతి కుజుడు అవ్వడం వల్ల యవలు మొదలగు ధాన్యాలు, నల్ల పెసలు మొదలైన ధాన్యాలు ఎర్రని భూముల్లో పంటలు బాగా పండుతాయి. చెరుకు, బెల్లము, పంచదార, బొబ్బర్లు, మిర్చి, వేరుశెనగ, ఎరుపు ధాన్యాలు విశేషంగా పండుతాయి. అయితే వరి ధాన్యము, నెయ్యి, నూనె గింజలు, వేరుశెనగ, ఆముదాలకు ఎక్కువగా రేట్లు పెరుగుతాయి, అంటే విపరీతమైన ధరలు పెరుగుతాయి. అపరధాన్యాలకు మిశ్రమమైన ధరలు ఉంటాయి. నెయ్యి, నూనె గింజలు, వేరుశెనగ, ఆముదాలకు కూడా కొద్ది చోట ధరలు విపరీతంగా పెరిగే అవకాశం కనబడుతోంది. అపరధాన్యాలకు కొన్ని చోట్ల ధర పెరగడము, మరికొన్ని చోట్ల అంటే ప్రాంతాల వారీగా ధరలు మిశ్రమంగా ఉండడము, కొన్ని చోట ధరలు విశేషంగా పెరగడము జరుగుతుంది. అర్ఘ్యాధిపతి మరలా సూర్యుడే అవ్వడం వల్ల ధరలు కొన్ని చోట్ల తగ్గుముఖం పట్టే అవకాశము, అల్పవృష్టి, ప్రజలకు ఆకలి బాధలు విపరీతంగా ఉంటాయి. అంటే ప్రజలు ఆకలితో అల్లల్లాడిపోయే పరిస్థితి గోచరిస్తోంది. రాజులకు అన్యోన్య వైరము, అంటే పరస్పరంగా రాజులకు, రాజులకు అంటే నాయకులకు నాయకులకు మధ్య అన్యోన్యమ అంటే అంతర్గత అన్యోన్యంగా కనబడతారు, అంతర్గతంగా వైరాలు, కలహాలు, యుద్ధాలు జరుగుతాయి. దీనితో పాటు రక్త ధాన్య వృద్ధి, రక్త మేఘాలు కూడా వర్షించే అవకాశం కనబడుతోంది. సూర్యవంశంలో రాజులు ఉదయిస్తారు, అంటే సూర్యవంశంలో పుట్టేటటువంటి నాయకులు రాజకీయంలోకి వస్తారు.
రాజకీయంలో ఒడిదుడుకులు ఏర్పడే పరిస్థితి, పరివర్తన పరిస్థితి కూడా కొంతమందికి గోచరిస్తోంది. అంటే ఒడిదుడుకులు ఉండడంతో పాటు కొంతమంది రాజకీయ నాయకులలో మార్పులు సంభవించే అవకాశం కనబడుతోంది. మేఘాధిపతి కూడా సూర్యుడే అవ్వడం వల్ల మహాభయాలు, ఉత్పాతాలు, స్వల్ప వర్షము అంటే వర్షాపాతం చాలా తక్కువగా ఉండబోతోంది. ఎర్రని పంటలు మాత్రము విశేషంగా పండుతాయి. ఎందుకు అంటే ఎర్రని పంటలకు సూర్యుడు అధిపతి కాబట్టి. అయితే ఖండవృష్టి ప్రజలకు దిగుబడి తక్కువ అవ్వడము, అంటే పంటలు దిగుబడి తక్కువగా అయ్యి ప్రజల చేతికి తక్కువగా వచ్చే అవకాశము కనబడుతోంది. ప్రజలలో విపరీతమైన భయాందోళనలు కలిగే అవకాశం కనబడుతోంది. రసాధిపతి శని భగవానుడు అవ్వడం వల్ల నువ్వులు, బొబ్బర్లు మొదలైన నల్లధాన్యాలు నల్లని భూముల్లో పంటలు బాగా పండుతాయి. తర్వాత మధ్యమంగా వర్షం కురుస్తుంది. అంటే విపరీతం కాదు, అతివృష్టి కాదు, అనావృష్టి కాదు, మధ్యమంగా వర్షాలు పడే అవకాశం కనబడుతోంది. పంటలు కొన్ని చోట్ల చాలా తక్కువగా పండే అవకాశం ఉంది. రసజాతులు, వేదములు క్షీణించే అవకాశం కనబడుతోంది. మ్లేచ్ఛ దేశాలకు వర్షాలు అధికంగా కురుస్తాయి. మ్లేచ్ఛ దేశాలు అంటే తురక దేశాలు, అంటే ముస్లిమ్స్ రాజ్యాలలో ఎక్కువగా వర్షాలు అధికంగా పడే అవకాశము గోచరిస్తోంది. తరువాత నీరసాధిపతి బుధుడు అవ్వడం వల్ల పచ్చలు మొదలైన రత్నాలు ఎక్కువగా విపరీతమైన ధాన్యాలు అంటే పచ్చల పచ్చ పసుపు రంగుకు సంబంధించినటువంటి పంటలు, ధాన్యాలు విశేషంగా పండుతాయి. రత్నాలకు విపరీతమైన ధర పలుకుతుంది. ఆకుపచ్చకు సంబంధించినటువంటి పంటలకు ఎక్కువ ధర పలుకుతుంది. అంటే పంటలు పండుతాయి, వాటికి ధర కూడా ఎక్కువగా కనబడుతోంది. దానితో పాటు చిత్రవస్త్రములు, కర్పూర చందనములు ధరలు ఎక్కువ అయ్యే అవకాశం కనపడుతోంది. మరకత మాణిక్య వజ్ర నీలములు ఎక్కువగా ధర పలుకుతాయి. ఇప్ప చెట్లు అధికంగా వృద్ధిలోకి వస్తాయి. ఈ తొమ్మిది నవనాయక ఫలితాలు మనకి ఈ సంవత్సరంలో ఇలా ఉండబోతోంది. అయితే ప్రభవాది అరవై సంవత్సరంలో పన్నెండు యుగాలలో ఎనిమిదవది అయినటువంటి విష్ణుదేవతాక యుగము ఇప్పుడు ప్రస్తుతము ఉన్నది. అయితే దానిలో నాలుగవది అయినటువంటి ప్రజాపతి దేవత అనేటటువంటి సంవత్సరములో విశ్వావసునామ సంవత్సరము ఇప్పుడు మనకి రాబోయే ఉగాది యొక్క నామము. అయితే ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క అంటే ప్రజలు అందరూ చెయ్యవలసిన సామూహిక పరిష్కారము పరిహారము ఏమిటి అంటే కనుక ధాన్యాన్ని దానంగా చేసుకోవాలి. అంటే ఇది మేషాది ద్వాదశ రాశుల వరకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఈ సంవత్సరము ధాన్యాన్ని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆ ధాన్యం యొక్క కొరత లేకుండా, ఆకలి బాధలు లేకుండా ప్రపంచంలో ఎక్కడైనా ఉండొచ్చు, ఒక భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ ఆహార కొరత కానీ, ప్రజలు ఆహారం కోసం బాధపడడం కానీ, ఆకలితో చావడాలు కానీ ఇలాంటివి లేకుండా, ఈ ఉత్పాతాలు లేకుండా ఉండాలి అంటే ప్రతి మనిషి ధాన్యాన్ని అంటే ఆహారాన్ని, బియ్యాన్ని దానంగా యథాశక్తి ఇచ్చుకున్నట్టయితే కొంత పరిహారం గోచరిస్తోంది. అయితే ఆ నవనాయక ఫలితాలు చూసాము. ఇప్పుడు రాజాది నవనాయకులు అంటే ఉపనాయకులు ఎవరెవరు అంటే కనుక రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాపతి సూర్యుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పురోహితుడు బుధుడు, పరీక్షకుడు బుధుడు, గణకుడు శుక్రుడు, గ్రామపాలకుడు సూర్యుడు, దైవజ్ఞుడు శని, రాష్ట్రాధిపతి సూర్యుడు, దేశోద్యోగాధిపతి చంద్రుడు, అశ్వాధిపతి చంద్రుడు, గజాధిపతి బుధుడు, పశువులకు అధిపతి సూర్యుడు, దేవతలకు అధిపతి గురుడు, ఆ దేవతలకు నరులకు అధిపతి సూర్యుడు, గ్రామనాయకుడు బుధుడు, వస్త్రములకు అధిపతి శనేశ్వరుడు, రత్నములకు అధిపతి సూర్యుడు, వృక్షములకు అధిపతి కుజుడు, జంగములకు అధిపతి బుధుడు, సర్పములకు అధిపతి శుక్రుడు, మృగములకు అధిపతి శని, శుభములకు అధిపతి సూర్యుడు, స్త్రీలకు అధిపతి కూడా సూర్యుడే. ఈ ఉపనాయకులు నవనాయకులను తలుచుకున్నప్పుడు ఉపనాయకులను కూడా తలుచుకుంటే విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు. అయితే ఈ శుభాధిపత్యములు పది, పాపాధిపత్యములు పదకొండు, ఈ నవనాయకులతో కలిపి మొత్తంగా ముప్పై ఫలితాలను మనము ఈరోజు తెలుసుకున్నాము. ఈ పంచాంగ శ్రవణము చదవడం వల్ల, వినడం వల్ల ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీస్సులు, నవగ్రహాల యొక్క అనుగ్రహము మనకి సంపూర్ణంగా దొరుకుతుంది అని పురాణ వచనము మన ఋషులు మనకు అందించినటువంటి ఈ పరంపరలో ప్రతి ఒక్కరూ వారి వారి ఆశీస్సులను పొందాలని కోరుకుంటూ నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.